భారత అంతరిక్ష పరిశోధన సంస్థ మరోసారి ప్రయోగాన్ని విజయవంతం చేసింది. ఆగస్టు 16న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి SSLV D3 రాకెట్ను ప్రయోగించింది. SSLV D3 రాకెట్లోని EOS 8 ఉపగ్రహం కొత్త భవిష్యత్ సాంకేతికతతో నిండి ఉంది. SSLV D3 EOS 08 rocket భూమిని పర్యవేక్షించేందుకు రూపొందించిన ఉపగ్రహాన్ని నింగిలోకి పంపించారు. ఈ ఉపగ్రహంలో 3 పెలోడ్లు ఇన్స్టాల్ చేసింది. ఈ ఉపగ్రహాలు భూమికి 475 కిలోమీటర్ల ఎత్తులో వృత్తాకార కక్షలో తిరుగుతాయి. ఈ ఉపగ్రహ లక్షణాలు అలాగే దీని యొక్క పనితీరు అన్నది ఇప్పుడు మనం పూర్తిగా విశ్లేషిద్దాం. ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్, దీనినే EOS 08 అని అంటారు. ఇది భూమిని పర్యవేక్షించే ఉపగ్రహం. అలాగే ఏదైనా విపత్తు గురించి ముందస్తు హెచ్చరికలను కూడా అందిస్తుంది. ఇది ఏదైనా విపత్తు ఎదుర్కోవటంలో సహాయపడుతుంది. దీని పొడవు సుమారు 34 మీటర్లుగా ఉంది. ఉపగ్రహం బరువు దాదాపు 175.5 కిలోలు. ఇందులో 3 పెలోడ్లు ఉన్నాయి. ఒకటి ఎలక్ట్రో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్ పెలోడ్, దీనిని EOIR అని కూడా పిలువబడుతున్నారు. రెండవది global navigation satellite system reflectometric payload, దీనిని GNSSR అని పిలువబడుతున్నారు. మూడవది SIC UV dosimeter. ఈ ఉపగ్రహాన్ని స్పేస్ కిడ్స్ ఇండియా అభివృద్ధి చేసిన 0.2 కిలోల SR0 డెమోషాట్ను 475 కిలోమీటర్ల వృత్తాకార కక్షలో భూమధ్య రేఖకు 37.4 డిగ్రీల వంపుతో లిఫ్ట్ ఆఫ్ అయిన 17 నిమిషాల తర్వాత ఉంచింది. అలాగే ఈ ఉపగ్రహంలోని పెలోడ్ భవిష్యత్తులో మానవ సహిత మిషన్ గగన్యాన్ కోసం UV radiation పర్యవేక్షిస్తుంది. గామా రేడియేషన్ కోసం అధిక అలారం సెన్సార్గా పనిచేస్తుంది. ఈ ఉపగ్రహం ఫోటోలు 24 గంటలు క్యాప్చర్ చేయడానికి రూపొందించబడింది. సముద్రాలు, పర్వతాలు, మంచు కవచం, అడవులు వంటి భూమి లక్షణాలను విశ్లేషిస్తుంది. ఉపగ్రహం అంతరిక్షంలో అల్ట్రావైట్ రేడియేషన్ కొలవడానికి రూపొందించబడింది. ఈ యొక్క ఉపగ్రహం సహాయంతో పర్యావరణ పరిరక్షణ, విపత్తు నిర్వహణ, భూకంపం, సునామీ వంటి ప్రకృతి వైపరీత్యాలను గుర్తించడం వంటివి చేయవచ్చు. భారతదేశానికే కాకుండా ప్రపంచం మొత్తానికి కూడా ముఖ్యమైన సమాచారాన్ని అందించడానికి ఇది పనిచేస్తుంది. దీనిలో ఇన్స్టాల్ చేయబడిన EOIR పగలు రాత్రి సమయంలో ఏర్పడే తరంగాల గురించి ఫోటోలను పంపిస్తుంది. ఈ ఉపగ్రహ సముద్ర ఉపరితల గాలి, నేల తేమను తనిఖీ చేయడానికి, వరదలను గుర్తించడానికి రిమోట్ సెన్సింగ్ సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంది.